Webdunia వీక్షకులకు శుభోదయం. ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నుండి మీ రాశి ఫలితాలు. మేషరాశి వారి ఫలితాలు. హోటల్, క్యాటరింగ్, తినుబండారాల వ్యాపారులకు కలిసి వస్తుంది. మీ అలవాట్లు, మాట తీరు ఇబ్బందులకు దారితీస్తుంది. నిరుద్యోగ యత్నాలు ఫలిస్తాయి. ఉమ్మడి వ్యాపారాలు సంతృప్తికరం. సన్నిహితుల సలహాను పాటించి ఒక సమస్యను అధిగమిస్తారు. ఉపాధ్యాయులకు మానసిక ప్రశాంతత చేకూరుతుంది. వృషభం, కొత్త సమస్యలు తలెత్తే ఆస్కారం ఉంది. స్టాక్ మార్కెట్ రంగాల వారికి మిశ్రమ ఫలితం. మీ మాటకు సంఘంలోనూ కుటుంబంలోనూ ఆమోదం లభిస్తుంది. భాగస్వామిక చర్చలు వాయిదా పడడం మంచిదని గమనించండి. వృత్తుల వారికి శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మిథునం, వాతావరణంలో మార్పు ఎంతో ఆందోళన కలిగిస్తుంది. కాంట్రాక్టర్లకు రావాల్సిన బిల్లులు ఆలస్యంగా అందుతాయి. రాజకీయ నాయకులకు విదేశీ ప్రయాణాలు అనుకూలం. ఉద్యోగస్తులకు బరువు బాధ్యతలు అధికమవుతాయి. ఇతరులకు ధన సహాయం చేసే విషయంలో లౌక్యంగా వ్యవహరించండి. కర్కాటకం, స్త్రీలు చొరవగా వ్యవహరించి ఒక సమస్యను సునాయాసంగా పరిష్కరిస్తారు. శత్రువులు సైతం మిత్రులుగా మారి సహకారం అందిస్తారు. ప్రయాణాలు, బ్యాంకింగ్ వ్యవహారాల్లో మెలకువ అవసరం. ప్రభుత్వ అధికారులకు పనివారులతో ఇబ్బందులు తప్పవు. ఎంతో కొంత పొదుపు చేయాలనే మీ ప్రయత్నం ఫలించదు. సింహం, మీ సమస్యలను ఆత్మీయులకు చెప్పుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఉమ్మడి ఆస్తి విక్రయాలు, సోదరుల నుంచి అభ్యంతరాలు ఎదుర్కొంటారు. మీ సంతానం మొండి వైఖరి మీకెంతో చికాకు కలిగిస్తుంది. కాంట్రాక్టర్లకు రావలసిన బిల్లులు వసూళ్లలో శ్రమాధిక్యత ప్రయాసలు ఎదుర్కొంటారు. కన్య, ఆర్థిక ఇబ్బందులు తలెత్తటం వల్ల ఆందోళన చెందుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి మంచి గుర్తింపు, రాణింపు లభిస్తుంది. దూర ప్రయాణాల్లో ఒత్తిడి, చికాకులు ఎదుర్కొంటారు. ప్రింటింగ్, స్టేషనరీ రంగాల వారికి పని భారం అధికమవుతుంది. బంధువుల రాకతో ఖర్చులు అధికమవుతాయి. తుల, ఆలయ సందర్శనాల్లో ఇబ్బందులు తప్పవు. పెద్దల ఆరోగ్యంలో సంతృప్తి కానవస్తుంది. సంఘంలో మంచి పేరు ఖ్యాతి గడిస్తారు. స్త్రీలకు పని భారం అధికమవుతుంది. నిత్యావసర వస్తు స్టాకిస్టులకు, రేషన్ డీలర్లకు చికాకులు అధికం. ఉపాధ్యాయులకు విద్యార్థుల మొండి వైఖరి ఎంతో చికాకు కలిగిస్తుంది. వృశ్చికం, ఆర్థికంగా బాగా స్థిరపడతారు. దూర ప్రయాణాల్లో నూతన పరిచయాలు ఏర్పడతాయి. కోర్టు వ్యవహారాలు వాయిదా పడడం మంచిది. బంధుమిత్రుల నుంచి సమస్యలు తలెత్తుతాయి. తలపెట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. ఆలయాలను సందర్శిస్తారు. హామీల విషయంలో జాగ్రత్త వహించండి. ధనుస్సు, ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. విద్యార్థులు వాహనం నడుపుతున్నప్పుడు మెలకువ అవసరం. బ్యాంకు వ్యవహారాల్లో అపరిచిత వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. సోదరి సోదరులతో ఏకీభవించలేకపోతారు. అతిథి మర్యాదలు బాగుగా నిర్వహిస్తారు. ప్రముఖుల కలయికతో పనులు సానుకూలమవుతాయి. మకరం, వస్త్ర, పచారీ, ఫ్యాన్సీ వ్యాపారులకు పురోభివృద్ధి. నూతన టెండర్ల విషయంలో ఏకాగ్రత, విషయ పరిజ్ఞానం అవసరం. మొండి బాకీలు సైతం వసూలు కాగలవు. ఉద్యోగాల్లో కొంత పురోగతి ఉంటుంది. స్త్రీలకు పరిభారం అధికం. నిరుద్యోగులకు రాత, మౌఖిక పరీక్షల్లో ఏకాగ్రత ముఖ్యం. కుంభం, ప్రియతములు ఇచ్చే సలహా మీకెంతో సంతృప్తినిస్తుంది. వాహన చోదకులకు ఊహించని చికాకులు ఎదుర్కోవలసి వస్తుంది. చేపట్టిన పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తారు. ముందు చూపుతో ఆలోచించి మేము నిర్ణయం తీసుకుని మంచి ఫలితాలను ఇస్తుంది. విద్యార్థులకు, మిత్ర బృందాలకు వ్యాపకాలు అధికం కాగలవు.
మీనం, స్త్రీలకు బంగారం, నూతన వస్త్రాలపై మక్కువ పెరుగుతుంది. సిమెంటు, కలప, అయన్, ఇటుక వ్యాపారులకు ఆశించిన లాభసాటిగా ఉండదు. ఒక కార్యం నిమిత్తం ఆకస్మికంగా ప్రయాణం చేయాల్సి వస్తుంది. కోర్టు వ్యవహారాల్లో ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఇంటర్వ్యూల్లో ఏకాగ్రత ముఖ్యం. ధన్యవాదాలు.